హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. తర్వాత అందరికీ నాగుల చవితి పండగ శుభాకాంక్షలు. ఈరోజు మార్నింగ్ టిఫిన్ కోసం వచ్చేసి నేను చపాతీ వంకాయ కూర ప్రిపేర్ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: వంకాయ తరిగి పెట్టుకున్నాను, టమాటో తరిగి పెట్టుకున్నా, ఉల్లిగడ్డ ఒకటి తరిగి పెట్టుకున్నా, ధనియాల పొడి, తిరువాత గింజలు, కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, ఆయిల్ కూడా కావాలి. వేసేటప్పుడు చూపిస్తా, పసుపు కూడా వేసేటప్పుడు చూపిస్తాను. పూజ కూడా అయిపోయింది, చూపిస్తా చూడండి. నా పూజా విధానం ఈ విధంగా ఉంటుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను, మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలని కోరుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా మంచిగా ఆశీర్వదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను. ఓకే, ఇంకా స్టవ్ ఆన్ చేస్తున్నాను. కుక్కర్లో చేసేస్తాను నేను, 3 విజిల్లకు మంచిగా వస్తుంది. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటున్నాను. 3 టేబుల్ లేదా 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ రోజు నుంచి ఇంకా ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చేసుకుంటాను. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కినాక తిరగమాత గింజలు వేసుకోవాలి. నేను కొన్ని చెప్పడం మర్చిపోయినాను, ఫస్ట్ టైం కదా, కొంచెం టెన్షన్గా ఉంది. వేసేటప్పుడు నేను చెప్పి వేస్తాను. కొబ్బరి పొడి చెప్పడం మర్చిపోయినాను, కానీ వేసేటప్పుడు చెప్పి వేస్తాను మర్చిపోయినటివి. ఆయిల్ అయితే హీటెక్కింది, తిరువాత గింజలు వేస్తున్నాను. కొన్ని వేసుకుంటాను, పిల్లలు ఎక్కువ ఇష్టపడరు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, బాగా ఎర్రగా రావాలి, కలుపుకోవాలి ఈ విధంగా.
కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఆగాలి. బాగా ఎర్రగా వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మనకు కావాల్సినంత వేసుకోవాలి. వేసుకున్నాక కలుపుకోవాలి. ఈ శ్రావణ మాసం వచ్చేసి మేము నాన్ వెజ్ తినము. ఇంకా ఈ శ్రావణ మాసం అయిపోయేంత వరకు వెజ్జే. సో ఈ నెల మొత్తం నాన్ వెజ్ అయితే చెయ్యను, వీడియోస్ కూడా పెట్టనీకి లేదు. ఈ శ్రావణ మాసం అయిపోయినాక నాన్ వెజ్ కూడా పెడతాను. ఇట్లా కలుపుకొని కొంచెం బాగా ఆ పేస్ట్ అనేది మగ్గాలి. అట్లా ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గినాక కట్ చేసుకున్న టమాటో వేస్తున్నాను. వేసాక కలుపుకోవాలి బాగా. నేనైతే కొత్తగా ఛానల్ ఇంతకుముందు కూడా కొన్ని వీడియోస్ చేశాను, మధ్యలో కొంచెం స్టాప్ చేయాలనిపించింది, అవి డిలీట్ చేశాను. బాగానే సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఇప్పుడు కూడా రావాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ప్లీజ్, అయిన వాళ్ళు చేయకపోయినా బయట వాళ్ళు చేస్తారు అంటే అది ఇలాంటి దాంట్లోనే. ఈ విధంగా కలుపుకోవాలి, కొంచెం మగ్గనివ్వాలి. ఇందాక మీకు పసుపు చూపించడం మర్చిపోయినాను, అందుకే వేసేటప్పుడు చూపించి వేస్తానని చెప్పాను కదా. కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం పసుపు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి అలా కలుపుకోవాలి. అది మాడిపోయింది అనుకోద్దండి, మనం మసాలా వేసాం కదా, కొంచెం అలా పట్టుకుంటుంది అంతే, మాడిపోలేదు. నేను కలుపుతూనే ఉన్నాను, మసాలా పట్టుకుంటుంది అంతే. ఈ విధంగా కలుపుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. అందులో కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఈ విధంగా నీట్గా కట్ చేసి చూసి కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కలుపుకోవాలి బాగా. ఇలా కలిపి పెట్టుకున్నాక ఇందులో మనము ధనియాల పొడి కావాల్సినంత, కొబ్బరి పొడి వేసుకోవాలి కావాల్సినంత, కారం పొడి చూసి తగినంత వేసుకోవాలి. పిల్లల కోసమా మన కోసమా దాన్ని బట్టి చూసి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని వాటర్ వేసుకోవాలి. చిక్కగా కావాలంటే చిక్కగా, వాటర్ ఎక్కువ కావాలంటే కొన్ని ఎక్కువ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు చూసుకొని మూత పెట్టేసేయాలి. ఇట్లా సాల్ట్ చెక్ చేసుకున్నాను, కారం చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా ఉంది. సిమ్ములో పెట్టుకొని మూత పెట్టేసాను. 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి.